ఆలోచన చేయండి. బిలాము కన్నులకు కనబడలేదు, కానీ ఎవరి కన్నులకు కనబడ్డది? గాడిదకి కనబడ్డది. ఎంత కళ్ళు మూసుకుపోయాడంటే ధనాపేక్షలో పడిపోయి దేవుని నిర్ణయాన్ని తృణీకరించే రీతిగా మారిపోయాడు. అందుకనే ధనము సమస్త మూలములకు కీడు. అందులో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఏం చేస్తారంట? ఉరిలో పడిపోతారంట. ఉరిలో పడ్డవాడు బ్రతుకుతాడా? నష్టపోతాడు? నష్టపోతాడు. కాబట్టి ఈ ఇస్కరియోతు కూడా ఉరిలో పడిపోయాడన్న ఆలోచన మర్చిపోయి దేవుడు నాకే చెప్తున్నాడు, నా బ్రతుకును మార్చుకోమంటున్నాడు. ముందుగానే ఆయన చెప్తున్న మాట విషయంలో ఎంత ప్రణాళిక కలిగి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు గనుక ఏంటి ఈ పరిస్థితి నాకు వచ్చిందన్న ఆలోచన తనకి రాల. ఎక్కడుంది తన హృదయం అంతా? ధనాపేక్ష మీదకి వెళ్ళిపోయి. నేను అంటాను, ధనాపేక్ష చుట్టూ నీ హృదయం తిరిగితే దేవుని దగ్గరికి వెళ్ళే హృదయం కోల్పోతుంది. అర్థమవుతుందా? ధనాపేక్ష చుట్టూ నీ హృదయం తిరిగితే అప్పులున్నాయి, తీర్చుకునేంత వరకు ప్రయత్నం చేయి. నీకు ఏ కష్టము లేదు, సుఖముగా ఉంది, ధనం ఉంది, సంతోషంగా మూడు పూట్ల ముద్దెళ్తుందా? దేవుని దగ్గర నీ హృదయాన్ని అర్పించడానికి ప్రారంభించు. దేవుడు ఆకాశ పక్షులను పోషిస్తున్నాను, మిమ్మల్ని పోషిస్తానని చెప్తే దేవుని మాట కంటే లోకము ధనం ఎక్కువైపోయిందా మనకి? లోకధనం ఎక్కువ. ఆలోచన చేయండి. దేవుడు నిన్ను పోషిస్తాను, వారికంటే శ్రేష్ఠులు నా దగ్గరికి రండి అంటే దేవుని దగ్గరికి రావడానికి నీకు ఏంటి అంటే పాపాన్ని విడిచిపెడితే నీతిని కాపాడుకోలేవనా? ఇక ఎన్నటికీ పాపం చేయడానికి దేవుని దగ్గరికి వెళ్ళకూడదనా? ఈరోజు ఎంతమంది అలా బ్రతుకుతలేదు? దేవుడి దగ్గరికి ఈ గ్రామం అంతా అందరికీ తెలుసు, దేవుడి దగ్గరికి వెళ్తే ఎలా బ్రతకాలో, దేవుడి దగ్గర ఉంటే ఎలా నడవాలో ప్రతి ఒక్కరికి గ్రామం అందరికీ తెలుసు, అవునా కాదు? కానీ దేవుని దగ్గరికి వస్తే ఎలా ఉండాలో వాళ్ళు ఉంటారు, ఉండడం తెలుసు, కానీ వాళ్ళు వస్తే పాపం చెయ్యలేను అన్న హృదయంతో ఆగిపోతున్నారు. సగం మంది ఏం చేస్తున్నారంటే పాపము చేయడానికి నాకు ఇంకా త్రోవ దొరకదు, పాపం చేయడానికి నాకు త్రోవ దొరకదు గనుక నేను దేవుని దగ్గరకు ఇప్పుడే రాను, సమయం ఉందనుకుంటున్నాను. సమయం ఉన్నప్పుడే నువ్వేం చేయాలి? సద్వినియోగ పరుచుకోవాలి. కాబట్టి దేవుడు తెలియచేస్తున్నది ఏంటంటే, నువ్వు దేవుని కోసం ఏం చేయాలని అన్ని తెలిసిన వాడు రావట్లేదంటే రేపు దినము నీది కాకపోతే, అవకాశం తెలుసుకుని కూడా రాకపోతే నీ జీవితం ఏమవుతుందో ఆలోచన చేయి. ఇప్పుడు ఇస్కరియోతు యూదా తెలియపరచబడిన తర్వాత ఎలా చనిపోయాడో తెలుసా? అపోస్తుల కార్యం తీయండి, మొదటి అధ్యాయం ఎలా చనిపోయాడో చూడండి. అపోస్తుల కార్యం 1వ అధ్యాయం 17వ వచనం చూడండి. మరలో ఒకడుగా ఎంచబడిన వాడే ఈ పరిచర్యలో పాలు పొందెను. ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రోకలు ఇచ్చి ఒక పొలము కొనెను. అతడు తలక్రిందులుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చెను. ఏం జరిగిందంట?
దేవుని నమ్మిన దానితోనంట ఒక పొలం కొన్నాడంట. దానికి మక్పేలా పొలం అని పేరు పెట్టారు. అయితే ఒక పొలము కొన్న తర్వాత ఏం చేశాడంటే అక్కడికే వెళ్ళి తన ప్రాణం నడిమికి విరిగి ఏమైందంట, పేగులన్నీ బయటకు వచ్చేసాయి. అర్థం, ఒక 30 వెండి నాణాలకి దేవుణ్ణి అమ్మేశాడు. అమ్మిన వెండి నాణాలతో పొలము కొన్న, పొలము కొన్న తర్వాత మనశ్శాంతి ఉందయ్యా అంటే మనశ్శాంతే లేదు. దేవుని విడిచి నువ్వు ఎంత సంపాదించాలన్నా, దేవుని విడిచి ఎంత బాగుపడాలన్నా, దేవుని విడిచి నీ జీవితం ఎంత నడవాలన్నా నడిచే ప్రయాణంలో ఏదో ఒక పొరపాటు జరుగుతుంది. హాస్పిటల్ ఖర్చా, జరగనాని కార్యమా, నువ్వు సంపాదించి ఎప్పుడైతే సంతోషంగా స్టాండర్డ్ గా నిలబడ్డాను అనుకుంటావో అప్పుడు పడిపోతావు. అర్థమవుతుందా? బాగా అర్థం చేసుకోండి. దేవుడు లేకుండా ఏదైతే సాధించాలనుకుంటావో నీవు నిలబెట్టిన తర్వాత ఆటోమేటిక్గా పడిపోద్ది. ఎలా పడిపోద్దో తెలియదు, ఎలా ఖర్చు అవుతుందో తెలియదు, ఎలా బయటకు పోద్దో తెలియదు. బాగా గుర్తుపెట్టుకోండి. దేవుడు ఉండి సంపాదిస్తే, దేవుడు ఉండి సంపాదిస్తే అంతు పట్టలేని ప్రాంతముగా అబ్రాహాముకు అప్పగించేశాడు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? అన్ని విడిచిపెట్టేసి దేవుడే నాకు అండని చెప్పి వచ్చేసిన అబ్రాహామును అధిక ఆశీర్వాదములతో నింపేశాడు. యోసేపును రాజు చేసే వరకు కూడా నీతిని కాపాడుకున్నాడు. ఏ అంటే అబ్రాహాముకు ఒకే ఒక్క మాట ఇచ్చాడు, జనములకు తండ్రిగా నిన్ను ఉంచాను గనుక నీ వంశమంతా దీవించబడతాడు. దేవునికి స్తోత్రం. నీ బిడ్డలందరూ దీవించబడాలంటే నువ్వేం చేయాలంటే అన్ని విడిచిపెట్టి సంపాదించే సంపాద దేవునికి ఘనతగా ఉందో లేదో ఆలోచన చేసి జీవించాలి. కాబట్టి తెలియపరిచిన విధానంలో ఇస్కరియోతు యూదా ఏం చేస్తున్నాడంటే తెలిసి తన జీవితాన్ని పోగొట్టేసుకున్నాడు. కాబట్టి వాక్యం సెలవిస్తున్న రీతిగా ఈ లోకంలో ధనాపేక్ష చుట్టూ తిరిగిన వారు నాశనాన్ని ఉరిని కొని తెచ్చుకున్న రీతిగా మీ జీవితాలను కొని తెచ్చుకోవద్దు. దేవుడు ఏం చెప్తున్నాడంటే ఆకాశ పక్షులను పోషిస్తున్నాను, వాటికంటే మీరు నాకు ఇష్టమైన బిడ్డలు కనుక మిమ్మల్ని కూడా నేను పోషిస్తాను, భయపడొద్దు.